ఏమంటివి ఏమంటివి ఎంత మాట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామ కృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే ప్రతాలను అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి జాతి నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అతి దుభు దుభుషాకరమైన నీ సంభవచ్చేది కథయా నీదే కులము అంతేగాక ఈ కుల గురు అయిన వశిష్ఠుడు త్రవకి వేషయగు వరసి పుత్రుడు కాడా ఆయన కులము ఆయన పంచమజాతి కన్నయగు అరుంధతి ఎందు శక్తిని ఆశక్తి చు పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పొడుచైన మత్స్యగంధి మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పిల పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి